రేయ్, నా గురించి నీకు తెలీదా? ఐదేళ్ల వయసు నుంచి ఆంజనేయ భక్తుణ్ణి. వీళ్లే కాదురా, ప్రపంచ సుందరొచ్చినా నా చూపాడు పడదు.
రే సీను, నేను చెప్పానే ఆ ఎదురింటి పవిత్ర, నువ్వు చూసావా అమ్మాయిని?
అందరికీ వచ్చినట్టే నాకు పుట్టుకొచ్చిందిరా.
ఏంటి తెల్లబొచ్చా?
లవ్వురా.
నువ్వే నువ్వే అంతా నువ్వే, నా కోసం నువ్వున్నావే, పంచెవు నీ చిరునవ్వే.
అసలేం కావాలి మీకు?
ఏమడిగినా ఇస్తారా అండి?
ఏంటి డబుల్ మీనింగా?
మనం ఏదైనా మాట్లాడుకుంటూ తింటే బాగుంటుందేమో.
తినేప్పుడు మాట్లాడకూడదు కదా.
ఆహా, మరి చట్నీ సాంబార్ కావాలంటే? ఎస్.
నా రేంజ్ నన్ను చూస్తుందంటావా?
రేయ్, ఆడపిల్లలందరూ మహేష్ బాబు లాంటి వాడి మీదే మనసు పడతారా, కానీ చివరికి సందులో ఉన్న వాడితో అడ్జస్ట్ అయిపోతారు.